అదే విధంగా మరి ఇక్కడ కౌన్సిలర్లు ఉన్నారు చైర్మన్లు ఉన్నారు ఎంపీపీ ఉన్నారు చాలా మంది సర్పంచ్లు ఎంపీటీసీలు ముఖ్యమైన నాయకులు అందరూ కూడా ఉన్నారు స్థానిక స్థానికంగా ఉన్నటువంటి శాసనసభ్యులు రోహిత్ గారి ఆధ్వర్యంలో హనుమంత బాధ్యత తీసుకుని ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న సందర్భంలో మరి రేపు హెలిపాడ్ వస్తారా ఇంకా పై రోడ్ వస్తారా మనకు కన్ఫర్మేషన్ అయితే కాలేదు కూడా చేయడం జరిగింది ఒకవేళ హెలిప్యాడ్ వస్తే హెలిప్యాడ్లీప్యాడ్ నుంచి కూడా ఈ సెంటర్ వరకు రామదాస్ సెంటర్ వరకు కూడా ర్యాలీ తీసి మరి కార్నర్ మీటింగ్ ఏర్పాటు చేయడం జరుగుతుంది బైక్ ర్యాలీ ద్వారా లేదు అంటే మరి వచ్చే దారిలో రోడ్ ఎమ్మడి ఎదురెళ్లి కొంత దూరం నుంచి కూడా ఒక టూ కిలోమీటర్స్ ఆ రేజ్ నుంచి బైక్ ర్యాలీతో సెంటర్ లోకి తీసుకొచ్చి ఈరోజు సెంటర్ కన్ఫర్మేషన్ కూడా నుంచి రావడం జరిగింది అందుకే స్థల పరీక్ష పరీక్షించే ఒక స్థలము అదేవిధంగా ఎల్ప్యాడ్ నిర్మాణం ఎలా జరుగుతుంది ముఖ్య నాయకులను కూడా ఒకసారి తీసుకొని ఆదేశాలు ఇవ్వడం కోసం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం చేయడం జరిగింది ఈ నియోజకవర్గం వచ్చి మరి పెద్దలు హనుమంతన్న గారి పుత్రుడు రోహిత్ గారి మరి వారి నాయకత్వం తీసుకొని మరి అన్ని దిగారు కూడా ఆర్గనైజేషన్ లో ఉన్నారు హనుమం కన్నా కూడా ఆర్గనైజేషన్లో ఉన్నారు స్థానికంగా ఉన్నటువంటి ఇన్ఛార్జీలు కూడా ఆర్గనైజేషన్లో ఉన్నారు ఎవరెవరు అన్ని ఇంతమందిని మరి తీసుకురావాలి అనేది అందరికీ కూడా అప్పటికే ఆదేశాలు ఇవ్వడం జరిగింది ఆదేశాల ప్రకారము పెద్ద ఎత్తున ఇక్కడ ముఖ్యంగా ఈ మెదక్ అనేది ఒక ప్రసిద్ధిగాంచినటువంటి నియోజకవర్గము ఇందిరాగాంధీ లాంటి మహానేతలు నిలబడి ఇక్కడ నుంచి ప్రాతినిధ్యం వహించి మరి ఇక్కడ డెవలప్ చేసినటువంటి చరిత్ర ఉంది ఇక్కడ నుంచి నిలబడి ప్రధానమంత్రి అయినటువంటి చరిత్ర ఉంది కాబట్టి ఈ బట్ట మీద తప్పనిసరిగా కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేయడానికి మరి ఇన్ఛార్జ్ మంత్రిగా నేను హనుమంతరావు గారుజాప్రతినిధి అందరం కూడా కలిసి ఈ యొక్క సభను విజయవంతం చేయడానికి కృషి చేస్తా ఉన్నాము ఇందులో ప్రతి ఒక్క కార్యకర్త కూడా భాగస్వాములు కావాలని ఎందుకంటే ఒక్కొక్క మనిషి ఇంకొకరికి తీసుకొచ్చినా కూడా ఇద్దరు అవుతారు ఆ విధంగా ఒకరికొకరు అంటూ మరి కూడా పెద్ద ఎత్తున ఇక్కడికి ఎందుకు అవసరం ఉంది మన కేసీ వేణుగోపాల్ గారు మీటింగ్ చెప్పినప్పుడు ఒకటే మాట చెప్పారు మిషన్ ఫిఫ్టీన్ అంటే పదిహేను మంది ఎంపీలను మనం గెలిపించాలి దానికి మిషన్ ఫిఫ్టీన్ అని చెప్పి పేరు పెట్టారు కాబట్టి అందులో మన మన మెదకు కూడా ఒకటిగా ఉండాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నాను కాబట్టి అందరం కూడా పట్టుదలతో కృషి చేస్తే సాధించలేదు అంటూ ఏమీ లేదు మనమందరం కూడా కలిసికట్టుగా పనిచేసి వీళ్ళు అదను భారీ మెజారిటీతో గెలిపించడానికి మేమందరూ కూడా కృషి చేస్తాము కాబట్టి రేపు జరగబోయే సభ ప్రభావం తప్పకుండా వీళ్ళు మది గెలుపు మీద పదేటువంటి అవకాశం ఉంటుంది దాని ఎఫెక్టు కాబట్టి మనం పెద్ద ఎత్తున ఈ సభను మనను జన సమీకరణ చేసి విజయవంతం చేసినట్టయితే మరి గెలుపు మన గెలుపు దిశగా మన క్యాండిడేట్ ముందు పోయేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి రేపు వారి నామినేషన్తో పాటు రేవంత్ రెడ్డి గారి బహిరంగ సభ పెద్ద ఎత్తున జరగబోతుందని సందర్భంగా తెలియజేస్తూ మరి ఇక్కడ స్థానికంగా ఆర్గనైజ్ అయినటువంటి నాయకులు మరి హనుమంతరావు గారు వారు పూర్తిగా వివరంగా ఈ యొక్క కార్యక్రమం గురించి చెప్పాల్సిందిగా వారిని విజ్ఞప్తి